హలో అండి, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సొరకాయ halwa ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం. ముందుగా నేను ఒక హాఫ్ సొరకాయని తీసుకున్నానండి. దీన్ని కట్ చేసుకుందాం. ఇప్పుడు పీల్ తీసేసుకుందామండి. దీన్ని హాఫ్గా కట్ చేసుకొని గింజలు తీసేయాలండి. మిడిల్లో ఈ వైట్ మొత్తం తీసేసి మనం తురుముకోవాలండి. ఈ సొరకాయని ఇలా తీసేసుకోవాలండి. ఇప్పుడు తురుముకుందామండి. ఈ సమ్మర్లో మనం ఒంటికి చల్లదనాన్ని ఇచ్చే ఆహార పదార్థాలు ఎక్కువ తీసుకోవాలండి. సొరకాయ కూడా ఒంటిలో వేడిని తగ్గించి చలవ చేస్తుందండి. తురిమిన తర్వాత నేను మీకు చూపిస్తానండి.
ఒక చిన్న బౌల్లోకి వచ్చిందండి ఈ తురుము. ఇప్పుడు మనం సొరకాయ halwa ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు 5-6 బాదం తీసుకొని చిన్న పీసెస్గా కట్ చేసుకుందామండి. మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ ఏమైనా వేసుకోవచ్చండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక 8 కిస్మిస్ కూడా వేసుకుందామండి. ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందామండి. కరుగుతుంది. బాదం వేసుకోవాలండి. అలాగే కిస్మిస్ కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయ్యాయండి. ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో సొరకాయ తురుము వేసుకుందాం అండి. వాటర్తో వేస్తానండి. వాటర్ పిండితే ప్రోటీన్స్ ఉండవు. మీకు ఎక్కువ టైం పడుతుంది అనుకుంటే వాటర్ రిమూవ్ చేయండి. నేనైతే వాటర్తోనే వేసి ఫ్రై చేస్తున్నా. ఇలా halwa ని మంచి ప్రోటీన్స్తో తయారు చేసుకోవాలండి.
ఇలా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం సేపు ఆగిన తర్వాత చూపిస్తాను. ఈలోపు మనం షుగర్ని తీసుకుందామండి. ఒక కప్పుకి పావు కప్పు వేసుకుందాం అండి, సరిపోతుంది, చాలండి. అలానే ఒక చిన్న గ్లాస్ పాలు కూడా తీసుకుందాం అండి. ఈ పాలు కాచి చల్లార్చిన పాలండి. మీరు కాగబెట్టిన పాలు వేడిగానే తీసుకొని పోసుకోవచ్చండి. ఇప్పుడు మనం పాలు యాడ్ చేసుకుందాం. పాలు యాడ్ చేసుకొని ఉడికించుకోవాలండి. పాలు కూడా ఉడికిపోయాయండి. ఇప్పుడు కొంచెం పావు కప్పు పంచదార వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం అండి. షుగర్ మెల్ట్ అవుతుంటే చూడండి, వాటర్ కంటెంట్ మళ్ళీ వస్తుంది. ఇంకా కొంచెంసేపు ఉడికించుకోవాలండి. ఇంత హెల్దీ రెసిపీ అండి. మళ్ళీ కొంచెంసేపు ఉడికించుకున్న తర్వాత మీకు చూపిస్తాను. సొరకాయ halwa రెడీ అయిందండి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని కలుపుకుందామండి. ఒక బౌల్లోకి తీసుకొని టేస్ట్ చేద్దాం. చూసారా అండి, సొరకాయ halwa రెడీ అయింది. ఒకసారి టేస్ట్ చేద్దామండి. ఈ సొరకాయ halwa బరువును తగ్గించడానికి కూడా ఉపయోగపడుతుందండి.
స్వీట్ కూడా సరిపోయిందండి, మంచిగా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.